బుధవారం ఉదయం 10 గంటలకు tirupati మామిడికాయల మండి వద్ద ఉన్నటువంటి సివిల్ సప్లై గోడౌన్ వద్ద హమాలీలకు కూలీ రేట్లు పెంపుదల చేసి ఎలవెన్స్తో కలిపి జీవోను విడుదల చేయాలని, రూట్ ఆప్టిమేషన్ రద్దు చేయాలని నల్ల రిబ్బన్లతో నిరసన ధర్నా చేపట్టారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ మాట్లాడుతూ సివిల్ సప్లైస్ కార్మికులకు పాత అగ్రిమెంట్ అయిపోయి 9 నెలలు గడుస్తున్నా ఇంతవరకు నూతన అగ్రిమెంట్ చేయడానికి ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తోందని ఆరోపించారు. ప్రతి నెల 5వ తారీఖు లోపల జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని, అలా కాకుండా ప్రతి నెల 18వ తేదీ అయినా కూడా జీతాలు చెల్లించలేదని tirupati డిఎం సివిల్ సప్లై కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని అన్నారు. కొత్తగా చేరినటువంటి హమాలీలకు పీఎఫ్ కార్డులు ఇవ్వడానికి కూడా డిఎం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. జీతాలు అడిగితే డీటీలపైన నెపం నెప్పుతూ కాలయాపన చేస్తూ ఉన్నారని, అలాగే జిల్లాలో ఇప్పటి వరకు యూనిఫామ్ కుట్టుకూలీలు అడిగితే మేము ఇవ్వమని చెప్పడం ఎంతవరకు సమంజసమని డిఎంని ప్రశ్నించారు. ఇట్లాగే కొనసాగితే డిఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి ఎన్టీ రవి, సివిల్ సప్లై నాయకులు చెంచుకృష్ణయ్య, ముత్తు, పళని, శేషాద్రి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ఇక్కడ నిత్యావసర సరుకులు 1వ తేదీ లోపల చేరాలంటే హమాలీసు పూర్తిగా అందరూ కష్టపడితేనే ఇక్కడ నిత్యావసర సరుకులు మొత్తం కూడా ప్రజలకు అందజేస్తూ ఉన్నాం. కాబట్టి కూలీ రేట్లు పెంచాలి. పెంచినటువంటి కూలీ రేట్లు కూడా 9 నెలలు అరియర్స్తో కూడినటువంటిది ఇవ్వాలి. అలాగే చాలామంది ఇక్కడ హమాలీసు పనిచేసుకుంటా ఉన్నారు. జిల్లాలో ఉండేటువంటి హమాలీసు కూడా పిఎఫ్ కట్టడానికి ఈ డిఎం గారు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. చాలామంది పిఎఫ్ చేర్పించాలి. ఆ పిఎఫ్ చేర్పించడంలో కూడా నా అనుమతి లేకుండా హమాలీసుని పెట్టుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అగ్రిమెంట్ ప్రకారంగా హమాలీని పెట్టాలన్నా తీయాలన్నా వాళ్ళు ఆ హమాలీ సెంటర్లో ఉండేటువంటి యూనియన్ వాళ్ళు మాట్లాడి చేస్తారు. దాన్ని కూడా నాకు చెప్పలేదు, నాతో మాట్లాడాలనేటువంటి అంకుం జారీ చేస్తూ ఉంది డిఎం గారు. అది కాకుండా ప్రతి నెల 5వ తేదీ లోపల జీతాలు చెల్లించాలి. 5వ తేదీ జీతాలు చెల్లించకుండా వాళ్ళకి మాత్రం 1వ తేదీ జీతం పడాలి. హమాలీసుకు 19, 18వ తేదీ కూడా జీతాలు చెల్లించకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక్కడ నుండి డీటీలు లిస్టు పంపించలేదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. డీటీలు లిస్టు డీటీలు మొత్తం డిఎం కంట్రోల్లో ఉంటారు. డిఎం గారు ఆదేశాలు చేసి డీటీలు ఇక్కడ నుండి చేపించుకోవాలి. అలా కాకుండా డీటీల మీద నెపం నెట్టేసి జీతాలు 19, 20 తేదీ, 18 తేదీ వరకు జీతాలు చెల్లించకపోవడం, హరాస్మెంట్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు.
పేదవాడికి దగ్గర బియ్యము, రేషన్ సరుకులన్నీ కూడా ప్రతి నెల 1వ తారీఖు సక్రమమైన పద్ధతిలో చేర్చేటువంటి అమాల కార్మికులకి ఈ మారి కూలీ రేట్లు పెంచుకుంటా ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందులు పెట్టడం ఇది దారుణకరం. మరి ముఖ్యంగా డిఎంఓ గారు మేడం చాలా దారుణంగా వీళ్ళపైన వేధింపులు ఎక్కువైపోయినాయి. వీళ్ళు కూలీల రేట్లు పెంచమంటే మాత్రం మాట చెప్పదు, కానీ వీళ్ళపైన దాడి చేయట్లేదు. కానీ వీళ్ళకి ఏదైతే ఆరోగ్యం బాగాలేక కూడా కొత్తగా అమాలం చేర్చుకోవాల్సి ఆమె పర్మిషన్ కావాలని చెప్పడం ఇది కొత్తగా నడుస్తుంది. డిఎంఏ గారు కూడా చెప్తున్న ఏఐటీసీగా వీళ్ళ మీదగాన నువ్వు గాన ఇదే మారి చర్యలు తీసుకున్నావు అంటే నీకు ఖచ్చితంగా మెరుపుదాడులు చేసే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ న్యాయమైన డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేయాలా, ఈ 3 రోజుల పరిష్కారం చేయకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సివిల్ సప్లై దిగ్బంధం అవుతుందని మాత్రం ఏఐటీసీగా తెలియజేస్తా ఉన్నాం.